పూరి జగన్నాథ్ విగ్రహం లోపల ఉన్న బ్రహ్మ పదార్థం రహస్యమేంటి? కొంతమంది బ్రహ్మ పదార్థాన్ని కృష్ణుడి గుండె అంటారు, మరికొందరు శాలిగ్రామం అంటారు. వీళ్ళలో ఎవరి మాట నిజం? అసలు ఈ బ్రహ్మ పదార్థం ఎక్కడ ఉంటుంది? ప్రతి 12 ఏళ్ల నుండి 18 ఏళ్లకు ఒకసారి నవకలేబర ఉత్సవం పూరిలో జరుగుతుంది. ఆ రోజు అర్ధరాత్రి పూరిలో కరెంట్ ఉండదు. గర్భాలయంలో దీపాలు ఆర్పేస్తారు. చీకట్లో ఒక వృద్ధ అర్చకుడికి కళ్లకు గంతలు కట్టి, చేతులకు వస్త్రాలకు చుట్టి గర్భాలయంలోకి పంపిస్తారు. అతను పాత జగన్నాథ విగ్రహం తెరిచి లోపల ఉన్న బ్రహ్మ పదార్థం తీసి పక్కనే ఉన్న కొత్త జగన్నాథుడు విగ్రహం లోపల పెడతారు. జగన్నాథ్ విగ్రహాలు దారుతో తయారు చేస్తారు కాబట్టి కొంతకాలానికి పాడవుతాయి. అందుకే కొన్నేళ్లకు ఒకసారి కొత్త విగ్రహాలలోకి బ్రహ్మ పదార్థాన్ని మారుస్తారు. పాత విగ్రహాలను ఒక ప్రదేశంలో పూర్తి చేస్తారు. పురాణాల్లో కృష్ణుడు తన దేహాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళాడని ఉంది. కానీ ఎక్కడ తన గుండె ఇంకా భూమిపైనే ఉందని రాసి లేదు. ఇప్పటికీ కృష్ణుడి గుండె ఉందనే మాట మనం ఒడిశాలో మాత్రమే వింటాం. చాలా హిందూ దేవాలయాల్లో శాలిగ్రామాన్ని పూజిస్తారు. శాలిగ్రామం అంటే ఒక గుండ్రపు రాయి, లోపల దేవుడు స్వయంభూ అవతారం ఉంటుంది. నరసింహ శాలిగ్రామం జగన్నాథుడి విగ్రహంలో ఉందని ఆధ్యాత్మిక గురువు నందూరి శ్రీనివాస్ గారు చేసిన రీసెర్చ్ లో కనిపెట్టారు. లోపల కృష్ణుడి గుండె లేదు, శాలిగ్రామం ఉందని ఆధారాలతో సహా ఆయన యూట్యూబ్ ఛానల్లో చెప్పారు. మనలో కూడా ఒక బ్రహ్మ పదార్థం ఉంటుంది, దాన్నే ఆత్మ అంటాము. మనం మరణించాక మన దేహాన్ని కాల్చేయొచ్చు, పూడ్చేయొచ్చు, కానీ ఆత్మని మాత్రం కాల్చలేరు, పూడ్చలేరు. ఎందుకంటే ఆత్మకి అంతం అనేది ఉండదు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.